శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానందలహరిలో మనం ఈరోజు తొంభై ఆరో శ్లోకానికి వచ్చేసాం. తొంభై ఆరో శ్లోకం. ధైర్యాంకుశేన నిభృతం రభసాత్ ఆకృష్య భక్తి శృంఖలయా పురహర చరణాలానే హృదయమదేభం బదాన చిద్యంత్రైః. మనకు భగవత్పాదులు ఈ శ్లోకంలో మన మనసుని, ఇంతకుముందు కూడా అన్ని శ్లోకాల్లో మనసుకు ఎలా ఉంచాలని చెప్పాడు. ఇప్పుడు కూడా ఈ మనసు ఎటువంటిది ఏనుగుతో పోలుస్తున్నారు ఈ శ్లోకంలో. మామూలుగా ఏనుగులు మదించి ఉంటాయి. మదించిన ఏనుగుల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. కానీ మా మనుషులు ఏం చేస్తారంటే దేవాలయాల్లో దే దేవతా అర్చన కోసం వాడుకునే ఏనుగుల్ని కానీ, లేదా సర్కస్లో వాడుకునే ఏనుగుల్ని కానీ వాటిని అదుపులో తెచ్చుకుంటారు. తెచ్చుకొని వాటికి ట్రైనింగ్ ఇస్తారు. సర్కస్ వాళ్ళైతే బాగా ట్రైనింగ్ ఇస్తారు. దీనికంతా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది. ఏం ప్రాసెస్? వాళ్ళు ఏం చేస్తారు, ఉండే వాటిలో మంచి బ బలిష్టంగా ఉండేవి, దృఢంగా ఉండేవి, మదించిన ఏనుగులను చూస్తారు. వాటిని వశపరుచుకోవాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే, పట్టు ఆ ఏనుగులు పట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద గొయ్యి తవ్వేసేసి ఆ గొయ్యిలో ఆకులు అలాలు వేసేసి పైన మాత్రం తినడానికి వసతిగా ఉండే చెరుకు గడ్డలు అవన్నీ వేస్తారు ఆకర్షణీయంగా. అవి వేసేసి ఆ గొయ్యికి అవతల ఆడ ఏనుగును పెట్టేస్తారు. ఆడ ఏనుగుకి మగ ఏనుగుకి ఎప్పుడు ఆడ ఏనుగుతో సంభోగం కావాలని కోరుకుంటుంది అది. అందుకని ఆడ ఏనుగును పెట్టేస్తారు. ఆ మగ ఏనుగు వచ్చే దారిలో ఇంత ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఆ మగ ఏనుగు అది చూ చూసుకోదు, కింద తినడానికి ఆహారంగా ఉంది, ఎదురుగా ఆడ ఏనుగు ఉంది, ఇంతకంటే ఏం కావాలని వచ్చేస్తుంది. అది వచ్చేసి ఏమవుతుంది, ఆ తినబోయే సమయానికి దబ్బని ఆ యొక్క గుంటలో పడిపోతుంది. పడిపోయిన తర్వాత ఏం చేస్తారు వాళ్ళు, దానికి కొద్ది కొద్దిగా ఆహారం పెడతారు. ఏనుగు చాలా ఎక్కువ ఆహారం తీసుకుంటుంది, దానికి కొద్ది కొద్దిగా పెడతారు, ఎక్కువ పెట్టరు. అలా దాదాపు అది నేను చెప్పిన మాట వింటాను అనేంత స్థాయికి నీరసం వచ్చేస్తుంది, దానికి ఇంకా బతకదనిపించే రకంగా వచ్చేస్తుంది. అది చాలా ఆహారం దానికి కొద్ది కొద్దిగా పెడితే ఇంక ఎట్టుంటుంది పాపం. అప్పుడు ఏం చేస్తారు, దానికి ఆహారం బాగా పెడతారు.
పెట్టి ఆ ఆడ ఏనుగు ఆ ఏనుగుల ద్వారానే ఆ ఏనుగులు బయట లాగుతారు. ఎందుకంటే ఆ ఏనుగులు ఎవరు బయట లాగలేరు, ఏనుగుల సహాయంతోనే ఆ ఏనుగులు బయట లాగేస్తారు. లాగి ఇంకా అప్పుడు దాన్ని చెప్పిన మాట వినేటట్టుగా చేసుకుంటారు. అది అప్పటికీ వినదు. వినకపోతే ఏం చేస్తారంటే కుంభస్థలం మీద అంకుశంతో పొడుస్తారు. పొడిస్తే అమిత తలనొప్పి వస్తుంది, దాన్ని భరించలేరు, నొప్పి భరించడం చాలా కష్టం. అంటే ముందు మాట వింది అది. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఆ అంకుశం వేసి గుచ్చుతారు. చాలా కూసుగా ఉంటుంది ఆ అంకుశం, అది ఎంత చిన్నదే, దాన్ని వేసి గుచ్చుతారు. గుచ్చినప్పుడు తట్టుకోలేదు ఇంకా. అప్పుడు నేను చెప్పిన మాట వింటాను, అదే తలూపుతుంది. అప్పుడు దాని చేత పనులు చేయిస్తారు. అప్పటికి కొన్ని ఏనుగులు దానికి కూడా లొంగవు. అప్పుడు వాటిని ఏం చేస్తారు, మంచి గొలుసులు తీసుకొచ్చి ఇనప గొలుసులు ఇనప స్తంభానికి వేసి ఉక్కు స్తంభానికి వేసి కట్టేస్తారు. దాన్ని కట్టేసి మళ్ళీ అంకుశంతో పొడుస్తారు, అయినా కూడా లొంగ కొన్ని. అప్పుడేం చేస్తారు, ఒక యంత్ర సహాయం తీసుకుంటారు. ఆ యంత్రం ద్వారా దాన్ని ఎట్లా అట్లా ఆ యంత్రం ద్వారా దాన్ని కంట్రోల్ చేసేస్తారు. అదే పెద్ద ప్రాసెస్ ప్రొసీజర్. ఆల్మోస్ట్ అంకుశానికే లొంగిపోతాయి. ఆ దానికి కూడా లొంగపోతే ఇనుప సంఖ్యలు చేసి బంధించేస్తారు. అవి తిరగకుండా ఉండలేవు, ఒక దగ్గర స్థిరంగా నిలబడలేవు అవి. అలా నిలబెట్టేస్తారు. అప్పుడు చచ్చినట్టు ఒప్పుకుంటాయి, చేస్తాం పనులు చేస్తాం తల ఊపుతాయి అవి. ఇంకా అప్పటికి కొన్ని ఇంకా మొండికేస్తాయి. అంకుశంతో పొడిచినా లెక్క చేయవు, కట్టినా లెక్క చేయవు, ఇంకా మొండికేస్తాయి. అప్పుడు వాటిని యంత్రం సహాయంతో దాటిని వాటిని శిక్షించి మరీ కంట్రోల్ తీసుకొస్తారు. ఇవంతా అనమాట, ఇది యంత్రం. ఈ విధంగా ఒక ఏనుగుని కంట్రోల్ చేయడానికి ఇంత ప్రొసీజర్ ఉంది. అలాగే మనిషిలో ఉండే మనసు, మన మనసు కూడా ఎటువంటి అంటే ఆ ఏనుగుతో సమానమైంది. ఎందువల్ల, ఆ ఏనుగు కన్నా మదం ఒక్కటే ఉంటుంది, మనకే ఉంటుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలంటే అన్ని గుణాలు మన మనసుకు ఉంటాయి. ఈ మనసు ఏం చేస్తుంది, మర్యాదగా చెప్పి రావే భక్తి మార్గంలోకి రా, భగవంతుడి పాదాలు ఆశ్రయించంటే అది వినదు, అది మొండికేస్తుంది. ఎంత మొండికేస్తుంటే అంత మొండికేస్తుంది. మనకందరికీ తెలుసు ఆ విషయం. అన్నీ సినిమాకి రమ్మంటే వస్తుంది, విహారానికి రమ్మంటే వస్తుంది, క్షేత్రయాత్రలు పోదాం, తీర్థయాత్రలు పోదాం అంటే వస్తుంది. అక్కడంతా బాగా అలంకరించుకొని అక్కడ ఉండే లగ్జరీ లైఫ్ కోసంగా తిరగడానికి కోసంగా వస్తుంది తప్ప ఆ గర్భగుడిలో ఉండే భగవంతుడి మీద మనసు ఒక ఐదు నిమిషాలు పెట్టబడి పెట్టదు, మొండికేస్తుంది. దాని సహజ స్వభావం మనసుకి. అప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని అంకుశం పొడిచినట్టుగా పొడవాలి మాటలతో. నీకు బుద్ధి లేదా, ఇంత దూరం ఎందుకు వచ్చావు, ఆ దేవుణ్ణి పట్టుకోవాలి కదా అని మనం బాగా దాన్ని చెప్పాలి. ఎంత చెప్పినా అదేం విందు, మొండిగేస్తుంది.
మొండికేసినప్పుడు ఏం చేస్తాం? దాన్ని అంకుశంతో పొడిచినట్టుకు పొడుస్తాం. బాగా పొడిచి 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 చెప్తే ఎప్పటికో సరే పో ఎంత అడిగావని ఒప్పుకుంటుంది. అది చిన్నగా భగవంతుడి దగ్గర గుళ్ళకు పోవడం లేదా ఇంట్లో ఉండే దేవుణ్ణి పెట్టుకోవడము, దాని దగ్గర ఎట్టో మొదలు పెడుతుంది. కానీ మొదలు పెడుతుంది అంతే, మళ్ళీ వెళ్ళిపోయి ఉంటుంది ఆ మనసు. అలా వెళ్ళిపోయిన మనసుని ఏం చేస్తాం మనం? దాన్ని ఆ పాద దేవుని యొక్క పాదాల దగ్గర కట్టేస్తాం. అంటే ఆ పాదాలు ఆశ్రయించవే అని చెప్పి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని తీసుకొచ్చి దానికి అభిషేకం చేయడమో, ఆ విగ్రహానికి లేకపోతే ఆ కుంకుమార్చన చేయడమో ఏదో ఒక అర్చనలు పెట్టి ఆ మనసుని అక్కడికి నిలకడగా కూర్చోబెడతాం. అక్కడ కూడా కొంతసేపే ఉంటుంది, దాన్ని మళ్ళీ బుద్ధి మారిపోతుంది. అది వెంటనే మనసు చంచలం కదా, అది వెళ్ళిపోతుంది. కొంతసేపు ఉన్నట్టు ఉంటుంది, అక్కడ కూడా పూజ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. దాన్ని అప్పుడు ఏం చేస్తాము? ఆ జ్ఞానం అనే ఒక యంత్రాన్ని ఏర్పాటు చేసి అప్పుడు మన మనసుకి తత్వ విచారణ, ఇప్పుడు భగవద్గీత మనం చెప్పుకుంటున్నామే, ఆ భగవద్గీత ద్వారా జ్ఞానాన్ని బాగా మెదడుకి ఎక్కిస్తే, మనసుకి ఎక్కిస్తే అది వినగా శ్రవణ మనన నిధిధ్యాసన ద్వారా అప్పుడు దారికి వస్తుంది. అప్పుడు మన కంట్రోల్లోకి వచ్చి ఇంకా వచ్చింది మాత్రం ఇంకా పాదాలు వదిలిపెట్టమన్నా వదిలిపెట్టం. ఇది మనకు జరిగే నిత్య జీవితంలో జరిగే విషయం. అంటే ఏనుగు కన్నా కూడా భయంకరమైంది మన మనస్సు. ఏనుగు తన శరీరం మీద వ్యామోహం ఉంటుంది, ఏనుగు తన శరీర రక్షణ పోషణ మీద ఎక్కువ అభిలాష ఉంటుంది. అలాగే మన మనసుకు కూడా ఈ శరీరాన్ని పోషించడానికి, అనేక అలంకారాలు చేసుకోవడానికి, హాయిగా తినడానికి, రకరకాల రుచులతో తినడానికి ఇది సిద్ధమైపోతుంది. ఈ మనసు కూడా, మన మనసు కూడా అంతే, అట్లాంటిదే. కాబట్టి ఆ ఏనుగుతో ఎందుకు పోలుస్తున్నాడు ఆయన? ఏనుగుతో ఉండే లక్షణాలన్నీ మనకు ఉన్నాయి కాబట్టి అలా పోలుస్తున్నాడు. ఇలాంటి ఉన్నప్పుడు ఆ భగవంతుడిని అడుగుతున్నాడు, స్వామి ఇది మనసుకి శిక్షణ ఇవ్వాలి, ఎలాంటి శిక్షణ ఇవ్వాలి అనే విషయాన్ని శ్లోకంలో చెప్తున్నారు భగవత్పాదులు. పురహర మూడవ లైన్లో ఉంది. పురహర త్రిపురాసును సంహరించుడు ఓ శివ. ఆ త్రిపురాసుని ఎలా సంహరించాడు ఆయన? ఎందుకు త్రిపురాసుల సంహారమే ఈ శ్లోకంలో ఆ పదమే ఎందుకు తీసుకున్నారు అంటే, త్రిపురాసుల సంహారం కథ తెలుసుకుని తెలుసుకుని పోదాం. త్రిపురాసుల సంహారం ఎందుకు చేశాడు ఆయన? త్రిపుర త్రిపురాసులని ముగ్గురు రాక్షసులు వాళ్ళు. ఆ ముగ్గురు రాక్షసులు బ్రహ్మదేవుడి కోసంగా ఘోరమైన తపస్సు చేశారు. తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే ఏం వరం కావాలి అంటే, మాకు మరణం లేకుండా ఉండే వరం కావాలని అడిగారు వాళ్ళు. మరణం లేకుండా ఉండడం అసాధ్యము, మరణించవలసింది పుట్టినవాడు అని చెప్తే వాళ్ళు ఏం చేశారు, తెలివిగా ఆలోచించి మా ముగ్గురికి మూడు పురాలు ఉండాలి, మేము పురాలలో విహరిస్తూ ఉండాలి, ఎక్కడికి కావాలంటే అక్కడికి విహరించాలి అని చెప్తారు.
అది అడుగుతారు. సరే ఒప్పుకుంటాడు. మళ్ళీ అంతేకాకుండా మేము ముగ్గురము మా పురాల్లో ఉండగా మేము ముగ్గురం ఒకేసారి ఒకే బాణంతో మరణించాలి. అది కూడా రథం కాని రథం, రథచక్రాలు కాని రథచక్రాలు, ధనస్సు కాని ధనస్సు, బాణం కాని బాణం, రథ గుర్రాలు కాని గుర్రాలు, సారథి కాని సారథి, అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా ఒకే ఒక బాణంతో మా ముగ్గురిని ఒకేసారి సంహరింప చేయాలి. అలా అయితే మేము మరణించాలని కోరుకుంటారు. ఆయన బ్రహ్మదేవుడు ఆ వాళ్ళకు ఒప్పుకుంటాడు. ఇంకేం వాళ్ళకి ఏం వరం ఇచ్చినా శివుడు ఉన్నాడు చూసుకుంటాడని ఆయన ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు విర్రవీగిపోతారు, తమకు మరణం లేదు, ఇప్పుడల్లా రాదు, మమ్మల్ని సంహరించేవాడు ఎవరు లేరు, మేము అడిగిన ప్రకారం సమస్య చాలా కష్టం అని చెప్పేసి ఆ ముగ్గురు రాక్షసులు ఏం చేస్తారంటే విర్రవీగుతూ ఆ ఆకాశ గమనం చేస్తూ ఆ పురాల్లో కూర్చొని, ఒకరిది బంగారు పురం, ఒకరిది వెండి పురం, ఒకరిది ఇనుప పురం, ఆ పురాల నగరాల్లో కూర్చొని ఆకాశంలో విహరిస్తూ ఎక్కడికి కావాలంటే అక్కడికి పోతూ ఏ ప్రాంతంలో దిగాలనుకుంటే అక్కడ దిగి అందరినీ పాడు చేస్తుంటారు. ఈ విధంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటారు. దీంతో నానా తంటాలు పడుతుంటారు అన్ని లోకాల వాళ్ళు. అప్పుడు ఆ దేవతలంతా పోయేసి శివుణ్ణి ప్రార్థిస్తారు, ఏంది స్వామి పరిస్థితి, ఎలా దీనికి పరిష్కారం ఏంది, వీళ్ళ వీళ్ళ యొక్క అఘాయిత్యం భరించలేకపోతున్నాము అని చెప్తే, అప్పుడు శివుడు ధనుస్సుగా ధనుస్సుగా మేరుపర్వతాన్ని తీసుకుంటాడు, బాణంగాని బాణంగా విష్ణుమూర్తిని గమ్మంటాడు, మళ్ళీ రథంగాని రథంగా భూమిని గమ్మంటాడు, రథ చక్రాలు కాని రథ చక్రాలుగా సూర్యుని చంద్రుని గమ్మంటాడు, రథ గుర్రాలు వచ్చేసి వేదాలు నాలుగు గమ్మంటాడు, రథసారథి వచ్చి బ్రహ్మదేవుడు అవుతాడు. అలా రథం తయారవుతుంది, బాణం తయారవుతుంది, ధనుసు తయారైపోతుంది. అవి సిద్ధమై చేసుకొని యుద్ధానికి పోతారు. పోయినప్పుడు వాళ్ళ ముగ్గురు ఆకాశంలో వాడు మూడు పురాలు జిగ్జాగ్గా తిరుగుతుంటాయి. జిగ్జాగ్గా తిరిగే వాటిని ఎలా సంహరించాలి ఒకే ఒక బాణంతో? అప్పుడు అమ్మవారిని అడుగుతాడు శివుడు, ఎలా వీళ్ళ పరిస్థితి అంటే, అప్పుడు అమ్మవారు చెప్తారు, మన పిల్లవాడు ఉన్నాడు కదా వినాయకుడిని తలుచుకోమని చెప్తుంది. విఘ్నాలు తొలగించేవాడు ఆయనే కదా. వెంటనే వినాయకుడిని తలుచుకోగానే, నాన్నగారు మీరు వేయండి నేనున్నాను మీకు అని చెప్పి వాళ్ళు ముగ్గురు ఒకే లైన్లో వచ్చే రకంగా తన చూపుతో ఏర్పాటు చేస్తాడు వినాయకుడు. అప్పుడు ఒకే ఒక బాణం విష్ణుమూర్తిగా బాణంగా ఉన్నట్టు ఆ బాణంతో ముగ్గురిని ఒకే దెబ్బకు సంహరింపజేస్తాడు ఆ శివుడు. ఇలా జరిగింది ఆ కథ. అందువల్ల త్రిపురాసురుని సంహరించాడు కాబట్టి ఇతనికి పురహర అని శివుడిని మనం పిలుస్తున్నాం. కానీ ఇక్కడ అంతరార్థం ఏంటంటే, పురములు అంటే మన శరీరమే. మన శరీరము పైన కనిపించే స్థూల శరీరము, లోపల సూక్ష్మ శరీరము, ఆ లోపల కారణ శరీరం అని మూడు శరీరాలు మనకే ఉన్నాయి. ఈ మూడు మనల్ని మన జీవితంలో ఆడుకుంటుంటాయి, జిగ్జాగ్గా మనల్ని బతికిస్తుంటాయి. అనేక జన్మలు ఎత్తడానికి కారణం ఈ మూడు శరీరాలే.
మనం ఏ ఏ శరీరం ఎత్తాలనేది కారణ శరీరం నిర్ణయిస్తుంది. తర్వాత జన్మ ఏది రావాలా, ఏ శరీరంలో కూర్చోవాలా అనేది కారణ శరీరం నిర్ణయిస్తుంది. దాంట్లో సూక్ష్మ శరీరాన్ని తీసుకుపోయి ప్రవేశపెడుతుంది. దాంతో మా మనసు బుద్ధి అన్ని తీసుకుపోయి కూర్చోబెట్టి నాటకం ఆడుతూ ఉంటుంది. ఈ మూడింటిని ఒకే రకంగా ఉన్నప్పుడు సంహరించడం ఎవరితరం కాదు. కేవలం భక్తితో భగవంతుని ఆశ్రయించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇక జన్మలు లేకుండా ఉండాలంటే దానికి జ్ఞానం కావాలి. జ్ఞానం వచ్చినప్పుడు మాత్రమే ఈ మూడు శరీరాలు ఒకటిగా చేసి మనం సంహరించి మనం త్రిగుణాలకి త్రిపురాలకి అన్నిటికీ అతీతంగా, త్రికాలాలకు అన్నిటికీ అతీతమైనప్పుడు మన మనస్థాయి పెరిగినప్పుడు ఆ జ్ఞానం వల్ల అప్పుడు మాత్రమే ఆ త్రిపురాసుర సంహార అనుగ్రహంతో ఈ మూడు శరీరాలను కూడా జయించి మనం భగవంతుడిని చేరుకుంటాం, మళ్ళీ జన్మ లేకుండా చేసుకోగలుగుతాం. అందుకని త్రిపురహర పురహర అని పదం పెట్టాడు. కాబట్టి ఇటువంటి ఆ శివుడు ఏం చేయాలట? ధైర్యాంకుశేనా, ధైర్యం అనే ఒక అంకుశం కావాలట. మన మనసు ఎంత పిరికిదంటే ఉదయం లేచిన మొదలుకొని అనేకమైన వాటి అన్నింటికి భయపడుతూ ఉంటుంది. ప్రపంచంలో వచ్చే ప్రతి సంఘటనకి, ప్రతి మార్పుకి, ప్రకృతిలో వచ్చే ప్రతి మార్పుకు భయపడుతుంది మన యొక్క మనస్సు. అంత పిరికిది. ఆ పిరికి మనసు ఏం చేస్తుంది? భక్తితో కూర్చోవే అంటే కూర్చోదు. ప్రపంచ విషయాలన్నీ పరిగెత్తి దాంకోవడానికి ట్రై చేస్తుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలా? దీన్ని ధైర్యాంకుశేనా, దానికి ధైర్యం చెప్పాలా. మనకు ధైర్యం ప్రసాదించేవాడు భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడిని ఆశ్రయించవే అని చెప్పి మనం అంకుశంతో పొడిచినట్టుగా పొడిస్తే గాని మన మనసు వినదు. మన మనసు అనే ఒక ఏనుగు మదేవం హృదయ మదేవం, నా మనస్సు అనే ఒక ఏనుగు, ఈ ఏనుగు లొంగదు. భగవంతుడి పాదాలు పట్టుకోమంటే ఏమాత్రం విందది, మొండికేసి కూర్చుంటుంది. అప్పుడు ఏం చేస్తారు? ధైర్యాంకుశేనా, ప్రపంచ విషయాల్లో భయపడుతూ పరిగెత్తిపోతుంటే దానికి భగవంతుడనే వాడే నమ్ముకుంటే ధైర్యం వస్తుంది అని మనం తెలియజేయాలి. పురుషుడు ప్రపంచ విషయాలు దేనిపైన మనకు భయం వస్తుంది, కానీ భక్తి మార్గంలో వెళ్ళి భక్తుడైన వాడికి వాళ్ళు భయపడరు, వాళ్ళు స్థిరంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా వాళ్ళు ఎదుర్కొంటారు. ఆ ధైర్యం వాడుకుంటుంది. ఇంతకుముందు మనం చెప్పుకుందే తులసీదాసుది సూరదాసుది. సూరదాసు గుడ్డివాడు, బా బాలకృష్ణుడి యొక్క భక్తుడు. అలాగే తులసీదాసు వచ్చి రామభక్తుడు. ఒకసారి వీళ్ళిద్దరిని పరీక్షించాలనుకుంటే వీళ్ళిద్దరు వస్తుంటే ఒక పెద్ద ఏనుగు ఘీంకారం చేస్తూ మదంతో వస్తుంది. వీళ్ళు పల్లకిలో తీసుకెళ్తుంటారు. వెంటనే ఈ సూరదాసు దూకి తన గుండె పట్టుకొని పరిగిస్తాడు. కానీ తులసీదాసు మాత్రం ధనుసు ధరించిన రాముడిలాగా ముందుకు పోతాడు. పోయేసరికి ఆ ఏనుగు కంట్రోల్ చేస్తుంది, అదే నమస్కారం పెడుతుంది ఆయనకి.
అప్పుడు మీరాబాయిని అడుగుతారు, వీళ్ళిద్దరు ఎవరు గొప్ప భక్తులని? ఒకరికొకరు తక్కువ కూడా ఇద్దరు గొప్ప భక్తులేను. ఎందుకంటే సూరదాసు హృదయంలో ఉంది బా బాలకృష్ణుడు. ఆ చిన్న బాలుడైన కృష్ణుడు ఎక్కడ భయపడతాడో అని చెప్పి ఆయన గట్టిగా గుండెను పట్టుకొని పరిగెత్తాడు. ఆయనకు ధైర్యం లేక కాదు, ఆయన ధైర్యం ఉంది. తన లోపల కూర్చున్న భగవంతుడికి ఏమవుతుందని భయపడ్డాడు. తన శరీరం మీద వ్యామోహం లేదు, కేవలం భగవ భగవంతుడికి ఏమవుతుందని భయపడ్డాడు. అలాగే తులసీదాసు రామభక్తుడు, రాముడు నాలో ఉన్నాడు, నన్నేం చేస్తున్నాను కనుకొని ధైర్యంగా ముందుకు పోయాడు. అదే దండం పెట్టేసి వెళ్ళిపోయింది. కాబట్టి భగవంతుడి మీద భక్తి ఉన్నవాడికి ఏముంటుంది? ముందు వచ్చేది ఏంది? ధైర్యం వస్తుంది. కాబట్టి ధైర్యం అనే ఒక అంకుశాన్ని పొడి పొడవాలి మనసుకి. పొడిస్తే కానీ అది అర్థం చేసుకోదు. ఆ ధైర్యం వస్తుంది. ధైర్యం వస్తే భక్తి మీద మార్గం వస్తే, భక్తి మార్గంలో పోయి ఆ ధైర్యమైన అంకుశంతో మనసును పొడిస్తేనే అది ఆ పాదాలు ఆశ్రయించే ప్రయత్నం చేస్తుంది. కానీ మొండికేస్తుంది, ముందు పోవడానికి మొండికేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? నిభృతం రభసాత్, అది మొండికేసి పరిగెత్తి పారిపోతుంటుంది. అప్పుడేం చేస్తారు? రభసాత్, వేగంగా దాన్ని ఏం చేయాలట? ఆకృష్య, దాన్ని బట్టి లాక్కు రావాల. లాక్కొచ్చి భక్తి శృంఖలయా, ఒక మదించిన ఏనుగుని ఏ విధంగా అయితే గొలుసులతో వేసి కట్టేస్తారో ఆ విధంగా దాని కాళ్ళని బాగా మంచి గొలుసులతో కట్టేయాలి. కట్టి ఏం గొలుసులు అవి? భక్తి శృంఖలయ, భక్తి అనే ఒక ఆ గొలుసులు వేసి కట్టేయాలి, సంఖ్యలు వేసి కట్టేయాలి. దాన్ని కట్టేస్తే దేనికి కట్టేయాలట? చరణాలానే, ఆ భగవంతుడు, ఆ పురహరుడు, ఆ శివుని యొక్క పాదాలు, ఉక్కు లాంటి పాదాలు, ఆ పాదాలకి పోయి ఆ ఉక్కుల స్తంభం లాంటి ఆ పాదాలు పోయేసేసి భక్తి అనే ఒక సంఖ్యలు వేసి ఈ మనసు అనే ఒక ఏనుగుని తీసుకెళ్ళి దాన్ని కట్టేయాలట. బాగా గట్టి కట్టేయాలట. అస్సలు ఇంకా ఒక ఊడి రాకుండా అది పారిపోకుండా అంత గట్టి కట్టాలట. దాన్ని కడితే అప్పుడు ఏమవుతుంది? బదానా చిత్రంత్రై, అంతదిగా కట్టేసిన భక్తి అనే మార్గం చూపించి ఈ భక్తిలో ప్రయాణం చేయవే, కూర్చోవే అని బతినాడు కూర్చోబెడితే ఆ కట్టి సంఖ్యలు చేసి కూర్చోబెట్టి ఇన్ని గంటలు పారాయణ చెయ్యి, ఎన్ని గంటలు ఈ పుస్తకం చదువు, ఆ ఇన్ని గంటలు నామస్మరణ చెయ్యి, లేదా తీర్థయాత్రలు చెయ్యి, ఇన్ని చెప్తే అన్నీ వింటుంది, వింటున్నట్టుంటుంది, కానీ మళ్ళీ పారిపోతుంది. అలా పారిపోయి ఏం చేస్తారట? చిద్యంత్రై, ఒక జ్ఞానం అనే ఒక యంత్రంతో కానీ దాన్ని కట్టినట్టయితే ఇంకెక్కడికి పోతుంది. జ్ఞానం వస్తే ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోదు, అక్కడే కూర్చుంటుంది. ఆ పాదాలను ఆశ్రయించి ఇంకా వదలకుండా ఉంటుంది. జ్ఞానం వచ్చిన వాళ్ళందరూ అంతే కదండి. మనకి ఇప్పుడు చూస్తే రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ, వీళ్ళంతా జ్ఞానంలో టాప్ మోస్ట్. వివేకానందుడు కానీ వీళ్ళంతా జ్ఞానంలో పండిపోయారు కాబట్టి వాళ్ళు అంతటా భగవంతుని చూస్తూ ఆ భగవద్భక్తిలోనే ఉన్నారు. వాళ్ళకి ఏమైనా కోరుకున్నారు? ప్రపంచ విషయాలు ఏమైనా కోరుకున్నారా? ఏం కోరుకోలేదు వాళ్ళు. ప్రపంచం ఎటుపోయినా వాళ్ళకి అవసరం లేదు.
ఏం ఒక గుడ్డ పేలికి కూడా కోరుకోలేదు. ఆఖరికి తమ శరీరాన్ని రక్షించుకోవడానికి కావాల్సిన ఏది కూడా కోరుకోలేదు. వాళ్ళు పూర్తిగా భగవంతుడి భక్తులు నిలబడిపోయారు. నిలబడిపోయిన కారణం ఏంది? వాళ్ళ జ్ఞానం వికసించింది కాబట్టి. ఆ యంత్రం వేసి కట్టేశారు దాన్ని. ఆ మనసునే ఆ మదపటి ఏనుగుని వాళ్ళు దేంతో కట్టేశారు? జ్ఞానంతో కట్టేశారు. కాబట్టి జ్ఞానం వస్తున్న తర్వాత తెలిసిపోతుంది. ఏం తెలిసిపోతుంది? జ్ఞానం వస్తే వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వస్తే ప్రపంచ విషయాల్ని ఆఫ్టర్ ఆల్ అనిపిస్తాయి. ఇవంతా ఎందుకు? పరమాత్మ కావాలి మనకి. ఆ పరమాత్మని ఆశ్రయించాలనే విషయం వాడికి తెలుస్తుంది, మనసుకు తెలుస్తుంది. అప్పుడు ఆ మనసుకి ఇంకెవరు వచ్చి ఏమి చేయక్కర్లేదు. అప్పుడు అంకుశం అక్కర్లేదు, ఆ సంఖ్యలు అక్కర్లేదు, మళ్ళీ దానికి వచ్చేసి ఆ చరణ కట్టుకోయే అవసరం లేదు, నిలబెట్టడానికి ఏమీ అవసరం లేదు. అది ఆటోమేటిక్గా ఆ జ్ఞానం వల్ల ఆ ఆ భగవంతుడి పాదాలను వదిలిపెట్టకుండా పట్టుకుంటుంది. మన మనసుకుండే గొప్పతనం అది. దానికి ఒక క్రమశిక్షణ ప్రకారంగా తీసుకెళ్ళి దాన్ని కూర్చోబెడితే అది ఎప్పటికీ ఆ భగవంతుడిని వదిలిపెట్టదు. కాబట్టి ఈయన ఏమడుగుతున్నాడు శివుణ్ణి? స్వామి, నీ యొక్క పాదాలు నేను కట్టుకొయ్యకి నా మనసునే ఒక మంచి ఏనుగుని కట్టేసి కట్టేసి ఏం చేయాలి? దాన్ని బాగా అంకుశంతో పొడు, ధైర్యం అనే అంకుశంతో పొడిచిపెట్టు. అప్పటికి ఏం లేదనుకో, దాన్ని వచ్చేసి ఏం చేస్తావు? భక్తి శృంఖలయ, భక్తి అనే మార్గం. భక్తి నువ్వు మనంగా పుట్టించుకోవాలి, కానీ భగవంతుని భక్తి కావాలన్నా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం కావాలి. అందుకని ఆ భక్తి కలిగించి భక్తి అనే ఒక సంఖ్యలు వేసుకొని నా మనసు అనే ఒక మంచి ఏను మదించిన ఏనుగు నీ పాదాలు వదలకుండా కూర్చోవాలా. నీ పాదాలు ఎలా ఉండాలి? కట్టుపోయేలాగా స్తంభంలాగా ఉండాలి. దానికేసి కట్టేసేయాలి, ఇంకా ఇంకా విప్పదీయకూడదు ఆ ఏనుగుని, అక్కడే కూర్చోబెట్టేయాలి దాన్ని. అలా కూర్చోబెడితే అప్పటికి వినకపోతే నా మనసుకి జ్ఞానాన్ని ప్రసాదించి శివజ్ఞాన ప్రదాయిని. ఆ శివజ్ఞానం వచ్చిందా? ఆత్మజ్ఞానం వచ్చిందా? ఆత్మ విద్య, మహావిద్య, శ్రీ విద్య, ఆ విద్య కాని వచ్చిందా ఇక ఆ భగవంతుని మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ మనసు వదలదు. కాబట్టి నీ పాదాలు ఎప్పటికీ వదలకుండా ఆశ్రయించి ఉండే మనసును నాకు ప్రసాదించమని చెప్పి ఈ చిన్ని శ్లోకం ద్వారా అడుగుతున్నారు భగవత్పాదులు. మనం అందరము అడగాల్సిందే, ఎందుకని మన మనసు కూడా ఇటువంటిదే. ఇంతకుముందు కోతిని చేశాడు, హంసం చేశాడు, ఎన్నో చేశాడు మనసుని. ఇప్పుడు ఏనుగు మది మదించిన ఏనుగుతో పోల్చేశాడు. పోలవడం కాదు, ఆ పోల్చిన ఏనుగుని ఏ విధంగా కంట్రోల్ చేయాలో కూడా చెప్పేస్తున్నాడు. ఒక మదించిన ఏనుగుని ఏ విధంగా కంట్రోల్ చేస్తారో ఆ విధంగా నా మనసుని కంట్రోల్ చేసి నీ పాదాలని ఆశ్రయించే భాగ్యాన్ని కలిగించమని చెప్పి ఇంత చక్కగా ప్రార్థిస్తున్నారు భగవంతుణ్ణి భగవత్పాదులు. ఈరోజు మనం శివానంద లహరిలో తొంభై ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.